అన్ని రకాల గుండె వ్యాధులకు ఆరోగ్యశ్రీ ద్వారా చికిత్సలు ప్రారంభిస్తున్నట్లు సుశ్రుత ప్రజా వైద్యశాల ఆసుపత్రి ఎండీ మధుసూదన్ రెడ్డి తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని సుశ్రుత ప్రజా వైద్యశాలలో గుండెకు సంబంధించిన వ్యాధులకు ఆరోగ్యశ్రీ సేవలను మహబూబ్నగర్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ తెలంగాణ ట్రస్టు నుండి తమ ఆసుపత్రికి గుర్తింపు వచ్చిందని, ఈ సందర్భంగా అన్ని రకాల గుండె వ్యాధులకు చికిత్సలను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా తమ ఆసుపత్రిలో గుండెకు సంబంధించిన శస్త్రచికిత్సలను కూడా ఆరోగ్యశ్రీ ద్వారా చేయనున్నట్లు వెల్లడించారు. తమ ఆసుపత్రికి ఆరోగ్యశ్రీ తెలంగాణ ట్రస్టు నుండి గుర్తింపు రావడం సంతోషంగా ఉందని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని వారు వెల్లడించారు.
ఈరోజు ముఖ్యంగా పెద్దలందరూ చెప్పినట్టుగా రెండే మాటలు, నిజంగా మనిషి నిజంగా ఎన్ని ఉన్నా ఏం చేసినా లాస్ట్కు చివరకు మన నిత్య జీవితంలో మనం మన ఫుడ్ హ్యాబిట్స్ కానీ, మన స్ట్రెస్ వల్ల కానీ, మనం చేసే పనులపైన కానీ ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈరోజు హార్ట్ అటాక్స్ అనేది సడన్లీ కార్డియాక్ అరెస్ట్ వచ్చి ఎంతోమంది ప్రాణాలు పోతున్నారు, ఎంతోమంది ప్రాణాలు పోతున్నారు. ఉదాహరణకు మా మదర్ కూడా కార్డియాక్ అరెస్ట్తోనే చనిపోయింది, దాదాపు 2-3 ఇయర్స్ అవుతుంది. అంటే నిజంగా ప్రాణం అనేది మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక చిన్న పిల్లవాడు చూస్తూ ఉన్నాం, మొన్న ఏదో అంటే ఒక డ్యాన్స్ చేస్తూ ఒక పిల్లవాడు పడిపోయిండు. అంటే చిన్న జస్ట్ 18 to 21 years అనుకుంటా, అంటే ఏది అర్థం అవుతలేదు. అంటే నిజంగా ఈ రోజుల్లో ముఖ్యంగా పెద్దలు చెప్పినట్లు వైద్య నారాయణ అన్నట్టు నిజంగా చెప్తున్నా, మా పట్టణంలో ఉన్న మా డాక్టర్స్ మేము గౌరవిస్తాం, మేము ప్రేమించుకుంటాం. నిజంగా మహబూబ్నగర్లో ఉన్న డాక్టర్లందరూ కూడా నేను ఎక్కువ సామిక్ సార్తో, నేను సార్ ఏమైనా కూడా సార్ దగ్గరికే నేను చాలా సార్లుగా అంటే వేరే వాళ్ళకైనా నేనే సార్తో చాలా ఎక్కువ టచ్లో ఉంటాను. జీవన్ సార్ని అప్పుడప్పుడు చేస్తూ ఉంటే సూపరింటెండెంట్గా ఉన్నప్పుడు మాకు ఎప్పుడున్నా కూడా విజయకాంత్ సార్ దగ్గర కూడా టచ్లో ఉంటా. మధుసూదన్ సార్ కూడా ఇప్పటి నుండి అంటే మహబూబ్నగర్ చాలా పేద జిల్లా అని మీకు తెలుసు సార్, నాకంటే మహబూబ్నగర్ గురించి మీకే ఎక్కువ తెలుసు. నిజంగా మహబూబ్నగర్ ఎంత ఇబ్బందులు పడే విధంగా ఉండేది. నిజంగా ఈరోజు ఆరోగ్యశ్రీ ఈ కార్డియాక్ సంబంధించిన ఈ హార్ట్కి సంబంధించింది ఆరోగ్యశ్రీ రావడం చాలా పేద ప్రజలకు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి సేవలు మీరు చేసే దాంట్లో నిజంగా చెప్తున్నా, అన్నింటికంటే ముఖ్యంగా ఈ హృద్రోగులకు చేస్తే ఇవన్నీ చాలా మంచిగా ఉంటుందని అనుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవ శాసనసభ్యులు అన్న యెన్నం శ్రీనివాసరెడ్డి గారు రావాల్సి ఉండే, ఆనంద్ చైర్మన్ గారు 5 గంటలకు మనం సుశ్రుత హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉందని మధ్యాహ్నం చెప్పిండ్రు. ఈరోజు వేరే అనివార్య కారణంలో అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది, వాళ్ళు వెళ్ళిండ్రు. ముఖ్యంగా ఆయనది కూడా ఒకటే ఆలోచన, మనం ఏం చేసినా ఒకటే అబ్బా, మనం రాజకీయం ఏం చేస్తున్నామా అనేది కాదు, రాజకీయం పక్కన పెడితే నిజంగా సభ్య సమాజానికి మనం చేయాల్సింది ఒకటే, విద్య మొదటిగా, తర్వాత వైద్యం. విద్యా వైద్యాన్ని మనం ప్రోత్సహించాలి. విద్యా వైద్యంలో మాత్రం మనం రాజకీయం చేయొద్దని చెప్తాడు మా ఎమ్మెల్యే గారు. చాలా సంతోషం వారు మాట్లాడేది.
వాళ్ళ ఆలోచన ఎట్లా ఉంటుందంటే నిజంగా మన సభ్య సమాజం బాగుపడాలంటే ముఖ్యంగా విద్యను మనం ప్రోత్సహించాలి, వైద్యానికి మనం సహకరించాలి. అంటే వాళ్ళు డాక్టర్స్ ఏదైనా ఉన్నా కూడా వారి హాస్పిటల్ దగ్గర చిన్న చిన్న విషయాలు ఉంటే మనం నాయకులుగా ఉన్నా కూడా వారు కావాలని కూడా ఎవ్వరు చేయరు. వాళ్ళు ప్రాణాలు పోగొట్టేది కానీ ఏదైనా వాళ్ళు రిస్క్ తీసుకొని వాళ్ళు మన ప్రాణాలు కాపాడాలని వాళ్ళు ట్రై చేస్తారు తప్ప ఒక రోగిని ప్రాణం పోవాలని ఎవరు కూడా ఏ డాక్టర్ అనుకోడు. కాబట్టి మనం కూడా వాళ్ళందరికీ వారికి మనం సహకారం అందించాలి. వారి సేవలు ఎంతో మనకు మీ సేవలు సార్, మీ మహబూబ్నగర్ పట్టణానికి కాకుండా మహబూబ్నగర్ జిల్లాకే మీ సేవలు చాలా అవసరం.
సంబంధించినటువంటి జబ్బులు, గుండెపోటు వచ్చినప్పుడు స్టెంట్లు వేయటం కానీ ఇట్లాంటి జబ్బులన్నీ కూడా ఆరోగ్యశ్రీ కింద చేయడం మొదలు పెడుతున్నాం. ఆరోగ్యశ్రీ పర్మిషన్ వచ్చింది. అట్లాగే దాంతోపాటు కార్డియోథొరాసిక్ సర్జరీ అంటే గుండెకు సంబంధించినటువంటి ఆపరేషన్లు చేయటానికి, గుండెలో ఏదైనా హోల్ ఉన్నా లేకుంటే గుండెపోటు వచ్చినటువంటి వాళ్లకు ఆపరేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నా ఇట్లాంటివన్నీ కూడా కార్డియోథొరాసిక్ సర్జరీ కింద ఆరోగ్యశ్రీ పర్మిషన్ వచ్చింది. ఇప్పటి నుంచి కూడా గుండెకు సంబంధించినటువంటి అన్ని జబ్బులకు సుశ్రుత ప్రజా వైద్యశాలలో ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా వైద్యం చేయడానికి అవకాశం ఉంది. దీనివల్ల ఇంతవరకు మహబూబ్ నగర్లో ఈ అవకాశం లేదు. దానివల్ల గుండెకు సంబంధించినటువంటి జబ్బులు వచ్చినప్పుడు బీద ప్రజలు అనివార్యంగా హైదరాబాద్కు ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయించుకోవాలంటే హైదరాబాద్కు పోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఈ హైదరాబాద్కు పోయినందువల్ల ఆరోగ్యశ్రీ కింద వైద్యం ఉచితంగా జరిగినప్పటికీ ఆ హైదరాబాద్లో ఉన్నప్పుడు జరిగేటువంటి ఖర్చులు, తర్వాత అక్కడ అయ్యేటువంటి రకరకాల ఖర్చుల వల్ల చాలా ఆర్థికంగా చాలా భారం అయ్యేది పేదవాళ్ళకి. అదే కాకుండా ఇక్కడి నుంచి హైదరాబాదుకు పోయేటప్పుడు దారిలో కూడా కొంతమంది ఎమర్జెన్సీగా పోతున్నప్పుడు దారిలో చనిపోయేటువంటి పరిస్థితి కూడా ఉంది. అందువల్ల ఇప్పుడు మనకు మహబూబ్ నగర్ టౌన్లోని ఆరోగ్యశ్రీ కింద గుండెకు సంబంధించిన అన్ని రకాల జబ్బులకి స్టెంటింగ్, గుండెపోటు వచ్చినప్పుడు స్టెంట్లు వేయటం కానీ, లేకుంటే గుండెకు సంబంధించిన అన్ని రకాల ఆపరేషన్లు కానీ మనకు ఇక్కడే మహబూబ్ నగర్లో చేయడానికి, ఆరోగ్యశ్రీ కింద చేయడానికి అవకాశం ఉన్నందువల్ల ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయి ప్రజలకి ఆరోగ్యశ్రీ కింద ఏదైతే ఒక మంచి ఆలోచనతో ప్రభుత్వం ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టిందో ఆ మంచి ఆలోచనను మన మహబూబ్ నగర్ ప్రజలందరికీ కూడా తీసుకెళ్ళడానికి ఇది ఉపయోగపడుతుంది.
ప్రజా వైద్యశాలలో కార్డియాలజీ మరియు కార్డియోథొరాసిక్ సర్జరీ అంటే గుండెకి సంబంధించిన వ్యాధులకు సంబంధించిన ఆరోగ్యశ్రీ సేవలు మొదలుపెట్టడం జరిగింది. ఆరోగ్యశ్రీ తెలంగాణ ట్రస్ట్ నుంచి ఈ రెండిటికి మాకు అక్రిడిషన్ రావటం జరిగింది. సో దీంట్లో భాగంగా అన్ని రకాలైనటువంటి గుండె వ్యాధులకి Cardiology services doctor Bharat Kumar Goud ఆధ్వర్యంలో జరగబోతున్నాయి. ఇంతకు ముందు నుంచి కార్డియాలజీ ఉంది హాస్పిటల్లో, కానీ ఆరోగ్యశ్రీ కింద రావటం వల్ల పేద ప్రజల అనేక మందికి ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఉచిత సేవలు చేయటానికి ఆస్కారం వస్తుంది. అందుకని ఈ సేవల్ని జిల్లా వ్యాప్తంగా మరియు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కూడా ఎవరైనా కూడా మహబూబ్నగర్ జిల్లాలో గనక వారికి సమస్య కనుక ఉన్నట్టయితే హాస్పిటల్కి వచ్చి ఈ సేవలు పొందవచ్చు. దీంట్లో సిటీ సర్జరీ అంటే గుండెకి సంబంధించిన శస్త్రచికిత్సల విభాగం కూడా ఆరోగ్యశ్రీ కింద ఉంది. కాబట్టి గుండెకి సంబంధించిన ఆపరేషన్లు కూడా చేయటానికి వీలుంటుంది. సో ఈ యొక్క సర్వీసెస్ మొదలు పెడుతున్నందుకు మేము ప్రజలకి తెలియజేసేది ఏంటంటే, ఏ రకమైన సమస్య ఉన్నప్పటికీ కూడా గుండెది తొందరగా హాస్పిటల్కి రావటం చాలా అవసరము. మొదటి గంటని గోల్డెన్ అవర్ అంటారు. అంటే మొట్టమొదటి అరగంటలో కనుక హాస్పిటల్కి వస్తే తొందరగా ట్రీట్మెంట్ మొదలుపెట్టినట్టయితే చాలా వరకు సమస్య చాలా సులభంగానే తగ్గిపోతుంది. దాని కనుక ఆలస్యం చేసినట్టయితే అటువంటి పరిస్థితిలో రోగి ప్రాణాలు కాపాడటం కష్టతరం అవుతుంది. సో దీంట్లో ప్రజలు అవగాహన పెంచుకొని ఏమాత్రం డౌట్ ఉన్నప్పటికీ కూడా హాస్పిటల్కి వచ్చి చూపించుకోవటం అవసరం. ఈ రోజుల్లో మన లైఫ్ స్టైల్ అంటే జీవన సరళి మార్పులు చాలా జరుగుతున్నాయి. అంటే ఈ ఫాస్ట్ పేస్డ్ లైఫ్ వల్ల ఈ యొక్క టెన్షను, స్ట్రెస్ పెరగటము, శారీరక శ్రమ తగ్గటము, ఆహార పదార్థాల్లో మార్పులు రావటం, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకోవటం, అలాగే నిద్ర ఉండకపోవటం, వీటన్నిటి యొక్క కారణాల వల్ల ఒక వయసు ఇదివరకు ఒక వయసు దాటిన తర్వాతనే 50-60 సంవత్సరాల తర్వాత గుండె జబ్బులు వచ్చేవి. కానీ ఈ రోజుల్లో 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల యువకులకు కూడా ఈ గుండె నొప్పి రావటాన్ని చూస్తున్నాము. కాబట్టి దీన్ని మనము ఎదుర్కోవాలంటే తొందరగా హాస్పిటల్కి వచ్చి చూపించుకోవటం ఒక్కటే మార్గము. ఈ సర్వీసెస్ని మీరు అందరూ వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను.
గీతా నాగశ్రీ అండి, surgical oncologist, senior surgical oncologist, Care Hospitals, Hyderabad. ఈరోజు ఇక్కడ సుశ్రుత హాస్పిటల్లో కార్డియాలజీ, కార్డియో థొరాసిక్ విభాగము ప్రారంభోత్సవానికి చాలా ప్రారంభోత్సవం చేస్తామనేది చాలా అద్భుతమైన కార్యక్రమము. అలాగే ఏంటి ఈ మహబూబ్ నగర్, ఇలాంటి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా చాలామంది చాలా ఊర్లు పేదరికంతో ఉన్నాయి. ఆ ఊర్లకి ఇలాంటి సర్వీసెస్ అంటే ఒకప్పుడు ఏంటంటే హైదరాబాద్ 100 కిలోమీటర్లు అయినా కానీ కుటుంబానికి చాలా కష్టం హైదరాబాద్ తీసుకెళ్ళి అక్కడ ఉండాలన్నా కూడా, ట్రావెల్ చేయాలన్నా కూడా. అలాంటి సర్వీసెస్ ఇక్కడే అందుబాటులోకి తెస్తామనేది చాలా అద్భుతమైన విషయము. అదే కాకుండా ఇదేంటంటే ఇప్పుడు చాలా ఇది అంటే ప్రజలకి చాలా సమస్యలు వచ్చేయి, ప్రాణాలు కోల్పోయే వ్యాధులు ఏంటంటే హృద్రోగాలను, క్యాన్సర్ వ్యాధి. అలాగే యాజ్ అ క్యాన్సర్ నిపుణురాలుగా నేను చెప్పేది ఏంటంటే ఈ క్యాన్సర్స్ రోజు రోజుకి కూడా పెరిగిపోతున్నాయి. అందులో మహిళలకు సంబంధించిన క్యాన్సర్స్ రోజు రోజుకి దాని గణాంకాలు పెరుగుతున్నాయి అన్నమాట. ఇది అందులో ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్, రొమ్ముకు సంబంధించిన క్యాన్సర్ అత్యధిక స్థానంలో ఉంది. ఇప్పుడు ప్రతి 28 మంది స్త్రీలలో ఒకరికి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది టోటల్లీ ఏంటంటే ఈ గైనకలాజికల్ క్యాన్సర్స్ కానీ, రొమ్ము క్యాన్సర్స్ కానీ, మహిళల్లో వచ్చే అధిక సంఖ్యలో వచ్చే క్యాన్సర్ చాలా వరకు మనం ప్రివెంట్ చేయొచ్చు, కొన్ని ఎర్లీగా డిటెక్ట్ చేయొచ్చు. మరి ఈ స్క్రీనింగ్ అనే పద్ధతులు ఉన్నాయన్నమాట. అలానే ప్రతి 40 ఏళ్ళు దాటిన ప్రతి మహిళ కూడాను ఈ స్క్రీనింగ్ చేయించుకోవటము చాలా అవసరము. ఇప్పుడు నేను ఒకటే చెప్తాను, మహిళా ఆర్గనైజేషన్ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు ఈ రోజుల్లో ఒక 3000 లేదా ఒక చీర కూడా రావట్లేదు, ఒక డ్రెస్ కూడా రావట్లేదు. సంవత్సరానికి ఒక్క చీర కొనుక్కోలేను అనుకోని మహిళలు ఈ టెస్టులు చేయించుకుంటే చాలామంది ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే చాలా వరకు ఈ క్యాన్సర్స్ ఏంటంటే తెలుసుకునే లోట్లన్నీ మహిళలు ఈ చేయించుకోకుండా వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని అన్నీ పట్టించుకుంటారు. కానీ మన భారతదేశంలో మహిళలు వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని వాళ్ళు నెగ్లెక్ట్, అశ్రద్ధ చేస్తారనమాట. అంటే అన్నిటి మీద అవగాహన ఉంటుంది. మనం ఏం చీర కట్టుకున్నా, ఏం డ్రెస్ వేసుకున్నాం, ఏం నగలు పెట్టుకున్నా, కానీ మన శరీరంలో ఏం జరుగుతుంది అని దాని మీద చాలా తక్కువ అవగాహనలో ఉంటారు. దీనివల్లే ఈ చాలా వరకు ఈ సమస్యలని ఫేస్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా ప్రతి అంటే మన శరీరంలో ఏమి జరుగుతుంది అనేది కొంచెం అప్రమత్తంగా ఉండి ఏ ఒక్క సమస్య వచ్చినా దాన్ని అశ్రద్ధ చేయకుండా డాక్టర్ని సంప్రదించడం వలన చాలా వరకు వాళ్ళకి ఈ సమస్య నుంచి అధిగమించగలరు.